ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. జై హో భారత్. ఇప్పుడు దేశమంతా ఒకటే ఉత్కంఠ. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ఆర్మీ ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉంది? గత రాత్రి జరిగినటువంటి ఈ దాడుల్లో వందకు పైగా ఉగ్రవాదులు హతమైనట్లు తెలుస్తోంది. ఈ దాడుల్లోనే జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజహర్ కూడా హతమైనట్టు తెలుస్తోంది. ఆయన కుటుంబానికి సంబంధించిన పది మంది ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాద స్థావరాలు కూడా నేలమట్టం చేసింది భారత ఆర్మీ. ఇక యుద్ధం స్టార్ట్ అయిందా అనే చర్చ నేపథ్యంలో దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సామాజిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే.
యుద్ధం ప్రారంభమైంది అనే సంకేతాలు వినబడుతున్నాయి. దీనికి ఊతమిస్తున్నట్లే ఇటీవలే రెండు రోజుల క్రితమే మూడు రోజుల పాటు మాక్ డ్రిల్స్ నిర్వహించాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది. ఆదేశాలు ఇచ్చి వెనువెంటనే గత రాత్రి ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిపింది. ఇక యుద్ధం ప్రారంభమైందంటే సంకేతాలు వస్తున్నాయి. మరి భారత పౌరులు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? ముందు ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పెట్టారు? దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
ఉదయాన్నే లేవగానే నూట ముప్పై మూడు కోట్ల మంది ఒక్కసారిగా మీరు ఏదైతే జయహో చెప్పారో జయహో అందరు చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే పద్నాలుగు రోజుల క్రితం ఒక దాడి జరిగింది. ఆ దాడిలో నలుగురు ఉగ్రవాదాలు పాల్గొనడం జరిగింది. మతం ఆధారంగా వాళ్ళని చంపడం జరిగింది.
అవును,
భార్యల ముందే భర్తలను చంపడం జరిగింది. పద్నాలుగు రోజుల నుంచి భారతదేశం రగిలిపోతుంది. ఏ విధంగా అంటే పాకిస్తాన్ మీద ఏ విధంగా అయినా కక్ష తీర్చుకోవాలి, భారత ప్ర ప్రతీకారం తీర్చుకోవాలి.
ప్రతీకారం తీర్చుకోవాలి.
భారత ప్రభుత్వం అంటే ఏం చేయట్లేదు, మోడీ కూడా ఏం చేయట్లేదు అనే ఒక భావనకు రావడం జరిగింది. ఇక ఏం చెయ్యరా అనే భావనలో ఉన్నారు. ప్రతిపక్షం రాహుల్ గాంధీ కూడా ప్రశ్నించడం జరిగింది. మీకు ఇంత స్వేచ్ఛ ఇచ్చి మీరు ఏదైనా చేయమంటే మీరు ఏం చేస్తున్నారని కూడా అడిగిన సందర్భాన్ని చూడొచ్చు. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే భారత్ ప్రపంచానికి శాంతి సందేశం అందిస్తున్న సందర్భంలో భారత్ వైపు నుంచి యుద్ధం ఉండకూడదు అనేది ప్రాథమికంగా భారత్ నిర్ణయించుకున్న మార్గం. ఆ మార్గంలోనే కానీ దాంతోపాటుగా ఏం చేయాలి, ఎవరైతే మన మీద దాడి ప్రయ చేశారో వాళ్ళకు వాళ్ళని ప్రతీకారం తీర్చుకోవాలి. అంటే రెండు, యుద్ధం చేయకుండానే వాళ్లకు బుద్ధి చెప్పాలనేది భారత్ యొక్క యుద్ధతంత్రం. ఆ యుద్ధతంత్రంలో భాగంగా పాకిస్తాన్ని క్రమంగా ఆంక్షల వైపు తీసుకెళ్లడం జరిగింది. అంటే క్రమంగా సింధు నది ఒప్పందానికి సంబంధించి రద్దు చేయడం జరిగింది, పాకిస్తాన్ పౌరులను రాకుండా చేయడం జరిగింది. అంటే ఇలాంటివి చేసుకుంటూనే ప్రపంచ దేశాలలో పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. ఏ విధంగా అంటే ఉగ్ర స్థావరాలు పాకిస్తాన్లో ఉన్నాయి, ఉగ్రవాదులు దాడి చేశారు యాత్రికుల మీద, సామాన్య యాత్రికుల మీద, కాశ్మీర్కి వచ్చిన టూరిస్టుల మీద దాడి చేశారని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా విదేశాంగ శాఖ చాలా కసరత్తు చేయడం జరిగింది. చాలామంది అనుకున్నట్టుగా ఈ పద్నాలుగు రోజుల పాటు, ఎందుకంటే యుద్ధం అంటూ జరిగితే మనం చూస్తున్నాం రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎంత వీక్ దేశమైనా చాలా కాలం చేయాల్సి ఉంటుంది. అంటే యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ని ఎలా మట్టి కరిపించడం అనే ప్రయత్నంలో భాగంగా ఈ పద్నాలుగు రోజులు మేధోమదనం జరిగింది అనొచ్చు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున మీటింగ్లు జరగడం జరిగింది. ఆర్మీకి పూర్తి స్వేచ్ఛను ఇవ్వడం జరిగింది. మోడీ ఎక్కడ వేరే ఎక్కడ ఉన్నప్పటికీ దాని మీదనే దృష్టి పెట్టడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న సందర్భంగా ప్రపంచంలో కూడా చైనా లాంటి దేశాలు పాకిస్తాన్కి అండగా నిలుస్తున్న సందర్భంగా వాళ్ళని న్యూట్రలైజ్ చేయడం జరిగింది. అంటే మనకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ పాకిస్తాన్కి అండగా ఉండే ప్రయత్నం లేకుండా చేయాలి. దానికి ఉదాహరణగా మనం మొన్న జరిగిన యుఎన్ మీటింగ్లో పదిహేను సభ్య దేశాలు పాల్గొనడం జరిగింది. ఈ ఉగ్రదాడికి సంబంధించి మా మీద మా దగ్గర నిఘా ఉంది, భారత్ మా మీద దాడి చేసే అవకాశం ఉంది, యుద్ధం చేసే అవకాశం ఉందని పదే పదే చెప్పినప్పటికీ దాని మీద ఎలాంటి తీర్మానం లేకుండా, ఎలాంటి ప్రకటన చేయకుండా యుఎన్ఏ సమావేశం ముగిసింది. పైగా పాకిస్తాన్నే ఆ ప్రతినిధులు ప్రశ్నించడం జరిగింది. మీరు ఉగ్రవాద స్థావరాలను, ఉగ్రవాదులు వాళ్ళ మీద దాడి చేశారు, వాళ్ళని మట్టు పెడతానని చెప్పి భారత ప్రభుత్వం భావిస్తుంది, మీకెందుకు బాధ, మీ సైన్యం మీద కానీ మీ ప్రజల మీద కానీ రావట్లేదు కదా, వాళ్ళ మీద దాడి చేస్తే మీరెందుకు యుద్ధానికి కవింపు ముందుకు సాగుతున్నారని చెప్పి వాళ్ళనే ప్రశ్నించడం జరిగింది. వాళ్ళకేం సమాధానం చెప్పలేదు. ప్రప అంటే భారతదేశాన్ని మొత్తం కూడా మన పత్రికలో ప్రచార యుద్ధం వైపు తీసుకెళ్లే సందర్భంగా మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నట్టుగా భారత్ ప్రకటించి ఒక అంటే పౌరుల్లో కూడా ఒక సన్నద్ధను క్రియేట్ చేసిన తర్వాత రాత్రికి రాత్రి ఏదైతే బాలాకోట్ దాడుల సందర్భంగా స్ట్రైక్ చేయడం జరిగిందో, సర్జికల్ స్ట్రైక్స్ సర్జికల్ స్ట్రైక్స్ ఎలాగూ చేస్తారని అందరికీ తెలుసు. కానీ సర్జికల్ స్ట్రైక్స్తో భారత ప్రజలు సంతృప్తి చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత కేవలం సర్జికల్ స్ట్రైక్స్ ఏనా అని చెప్పి గతంలో చేసిన సర్జికల్ స్ట్రైక్స్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో మాత్రం చేయడం జరిగింది. ఆ భూభాగం వివాదాస్పద భూభాగం కాబట్టి అది పెద్ద ఓన్లీ స్థావరాల మీద దాడి చేసిన జరిగింది. ప్రపంచ దేశాలు కూడా దాన్ని పెద్ద పట్టించుకోలేదు. అందుకే ఈసారి టార్గెట్స్ని డిసైడ్ చేసుకోవడం జరిగింది. పీఓకేతో పాటు పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాద స్థావరాలు మొత్తం తొమ్మిది స్థావరాలు, ఐదు పా పీఓకేలో ఉంటే నాలుగు ఉగ్రవాద స్థావరాలపై కూడా దాడి చేసి కేవలం ఇరవై మూడు నిమిషాల్లో దాడి చేసి రిటర్న్ తిరిగి రావడం జరిగింది.
అవును.
దాన్ని రాడార్ వ్యవస్థ కూడా పట్టుకోకుండా ఆ ప్రయత్నాలు చేయడం జరిగింది. అంటే మన యుద్ధ విమానాలు వెళ్తున్నప్పుడు రాడార్ పట్టుకుంటే పాకిస్తాన్ కూడా ప్రతిఘటించే అవకాశం ఉంది. రాడార్ కూడా వాళ్ళ రాడార్ కూడా ప్రతిఘటించే అవకాశం లేకుండా దాన్ని అంత అంటే ఈ పద్నాలుగు రోజుల పాటు జరిగిన కసరత్తును మనం అర్థం చేసుకోవచ్చు. చాలామంది భారతీయులు కోరుకున్నది అంటే పాకిస్తాన్ గట్టి బుద్ధి చెప్పాలి, యుద్ధం చేయాలి అంటే యుద్ధం కంటే కూడా వాళ్ళకు ఇంకా పెద్ద శిక్ష వేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. యుద్ధం చేస్తే వాళ్ళు కూడా యుద్ధం చేస్తారు, కానీ ప్రపంచ దేశాల ముందు మనం యుద్ధం, ఎందుకంటే భారతదేశం ఎప్పుడు శాంతి ప్రవచనాలు చెప్తుంటుంది, యుద్ధం చేసే వాళ్ళను చేయొద్దని చెప్తుంటుంది, చర్చలు చేసుకోమని చెప్తుంటుంది. అంటే భారతదేశం ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా నిలిచిన సందర్భంలో భారతదేశమే యుద్ధం చేస్తుందని ప్రపంచానికి సందేశం ఇచ్చే ప్రయత్నం చేయకుండా మేము కేవలం ఉగ్రవాద శిబిరాలపై మాత్రమే దాడులు చేస్తున్నాం, ఎలాంటి పౌర సమాజానికి నష్టం చేయలేదు, పాకిస్తాన్ ఆర్మీపై దాడి చేయలేదు, పాకిస్తాన్ పట్టణాలపై దాడి చేయలేదు, పాకిస్తాన్ ఎయిర్పోర్ట్లపై దాడి చేయలేదు అని ప్రపంచానికి సందేశం ఇచ్చిన సందర్భంగా అమెరికా వెంటనే స్పందించడం జరిగింది. ఉగ్రవాద స్థావరాలపై మాత్రం భారత్ దాడి చేయడం జరిగింది. పాకిస్తాన్ ఇంతటితో ఆపితే మంచిది, ప్రతిఘటన చేయొద్దని చెప్పి పాకిస్తాన్ సూచించడం జరిగింది. ఎందుకంటే కొద్దో గొప్ప అమెరికా సహాయం చేస్తుందని చెప్పి పాకిస్తాన్ మొదటి నుంచి భావిస్తుంది. చైనా కూడా పెద్ద రియాక్ట్ కాలేదు కాదు, పాకిస్తాన్ వైపు ఉన్నప్పటికీ ఓపెన్గా ఐక్యరాజ్య సమితిలో కూడా వాళ్ళు రాలేదు, బయట కూడా రాలేదు. అయితే ఇక్కడ సందర్భం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇరవై మూడు నిమిషాల్లో క్లోజ్ చేసిన దానికి ఆ సింధూర్ కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రపంచ దేశాలకు తెలియజెప్పే ప్రయత్నం భారతదేశం అనేది ఆ సింధూర్ సంబంధించి ఒక భారత మహిళలకు కానీ భారత ప్రజలకు కానీ ఒక సెంటిమెంట్. ఆ సింధూరాన్ని తూడిపేశారు. అంటే ఉగ్రవాదులు చేసిన పని ఏంటంటే భర్త భార్య ముందు భర్తను చంపి భా భార్యకున్న సింధూరాన్ని తూడిపేయడం జరిగింది. అంటే ఒక ప కొంతమంది సింధూరాన్ని తెరిపిస్తే ప్రపంచం మొత్తం కూడా ఆ సింధూర్ పేరుతోటి ఆపరేషన్ చేసి ఆ సింధూర్ అనేది ఎంత ఇంపార్టెన్స్ అనేది మన ప్రపంచ దేశాలకు చెప్పడానికి ఆ పేరు పెట్టారు. అంటే ఆ నేమ్ తీసుకోవడంలో కూడా అదొక వ్యూహాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఆ తీసుకోవడం ద్వారా ప్రపంచ దేశాలకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు యుద్ధం చేయడానికి ప్ర ఒకవేళ పాకిస్తాన్ ఏ విధంగా ముందుకు రావాలి, మనం ఎక్కడ స్థావరాల మీద దాడి చేయలేదు, ఎక్కడ పాకిస్తాన్కు సంబంధించిన పౌరులు దెబ్బతినలేదు, ఉగ్రవాద స్థావరాలు దెబ్బతినలేదు. ఒకవేళ పాకిస్తాన్ కనుక పౌరుల మీద దాడి చేసినట్టయితే అది యుద్ధానికి దారితీసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే భారత్ ప్రజలు ఇప్పటికి కూడా కోరుకుంటుంది ఏంటంటే పీఓకేను ఆక్యుపై చేసుకుంటేనే వీళ్ళకు కరెక్ట్ సెట్ అయిపోద్ది, అప్పటి వరకు వీళ్ళు దాడులు చేస్తున్నారు. అంటే ఇప్పటికి కూడా భారత ప్రజలు పూర్తిగా సంతృప్తిగా లేరనుకోవచ్చు. ఎందుకంటే ఈ సింధూర్ పేరుతో ఏదైతే ఉగ్రదాడులు నిర్మించ నిర్మూలించారో అంటే పూర్తిగా నిర్మూలించలేదు. అక్కడ ఈ ఇటీవల కాలంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసుకున్నది ఏంటంటే పీఓకేలు అయితే ఈజీగా వచ్చి కొట్టేసిపోతున్నారు. జనావాసాల మధ్య కనుక మన స్థావరాలు ఉన్నట్టయితే అప్పుడు కష్టమైంది వాళ్ళకి కొట్టడం. ఎందుకంటే ఆ దాడులు చేసినప్పుడు జనాలకు కూడా ఇబ్బంది, ప్రజలకు కూడా ఇబ్బంది కలిగినప్పుడు ప్రపంచ దేశాలు ప్రశ్నిస్తాయి, మీరు జనాలను టార్గెట్ చేశారని చెప్పి.
అవును.
అందుకని చెప్పి మన టార్గెట్స్ ఏం చేశారంటే కేవలం ఉగ్రవాద స్థావరాల మీదనే దాడి జరిగింది. అంటే అంత టెక్నాలజీని వాడడానికి అంటే ఇన్ని రోజులు గడువు తీసుకోవడం జరిగింది. కేవలం నా అంటే పాకిస్తాన్లో ఉన్న నాలుగు నగరాల్లో ఉన్న ఉగ్ర స్థావరాలపై కూడా దాడి చేయడం జరిగింది. అంటే పెద్ద పెద్ద స్థావర సంస్థలపై కూడా దాడులు చేయడం జరిగింది. కాబట్టి ఆ యుద్ధానికి సంబంధించి పాకిస్తాన్ వెనుకంజ వేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ రక్షణ మంత్రి ప్రకటన చేయడం కూడా జరిగింది, మేము ఆపితే మీరు ఆపుతామని. వాళ్ళు వాళ్ళు ఎవరి మీద యుద్ధం చేస్తున్నారు ఇప్పుడు? భారతదేశం చెప్పుకోవడానికి ఒక అంశం ఉంది, మేము ఉగ్రవాదుల మీద దాడి చేస్తున్నాం, ఉగ్రవాదులు నిర్మిస్తున్నాం. వాళ్ళు ఎవరి మీద చేస్తున్నారు అంటే పాకిస్తాన్ ఇప్పుడు చెప్పాల్సింది ఏంది? అంటే భారతదేశం మీద యుద్ధం చేస్తుందా? ఉగ్ర ఉగ్రవాదులు నిర్మిస్తామని చెప్పి పాకిస్తాన్ కూడా ఐక్యరాజ్య సమితిలో చెప్పింది, ఉగ్రదేశం మాది కాదని చెప్పింది. ప్రపంచ దేశాలు కూడా భారతదేశం ఉగ్రవాదులు నిర్మిస్తే మీకేం బాధ అనే క్వశ్చన్ ఆల్రెడీ రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్కి చెప్పుకోలేని స్థితిలో ఇది దీన్ని ఆపిస్తే బెటరు, ఇంతకంటే మరిన్ని టార్గెట్స్ అని చెప్పి సైన్యం ప్రకటించడం జరిగింది. అంటే మరిన్ని ఉగ్ర స్థావరాలపై దాడి చేసే క్రమ క్రమాన్ని పెంచుకుంది. అంటే పాకిస్తాన్ మొత్తం అంటే ఉగ్రవాదుల మీదనే డిపెండ్ అయింది. ఎందుకంటే ఐఎస్ఐ తీవ్రవాదులు, సైన్యం, ఉగ్రవాదులు కలిసి పనిచేస్తున్న సందర్భంలో కేవలం ఉగ్రవాదులని రక్షించడానికే ప్రయత్నిస్తున్న సందర్భంలో నిజం చెప్పాలంటే భారతదేశం ఇప్పుడు చేస్తున్న ఈ ఉగ్ర దాడి వల్ల ప్రపంచంలో శాంతి నెలకొనే అవకాశం ఉంటుంది. అంటే ప్రపంచానికి శాంతి అందిస్తుంది. అంటే ఉగ్రవాదానికి బలైన దేశాలు మనకు గొప్పగా చెప్పుకొని నిఘా వ్యవస్థ ఉన్న అమెరికాలోనే దాడులు జరగడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ బిన్ లాడెన్ దాడులు చేయడం జరిగింది. అన్ని అన్ని దేశాలు ఉగ్రదాడికి బలైన దేశాలు. ఇప్పుడు ప్రపంచానికి భారతదేశం శాంతి అందిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉగ్రవాదుల్ని నిర్మూలించడం ద్వారా అసలు భారతదేశానికి అన్ని దేశాలు సపోర్ట్ చేసి ఉగ్రవాదుల నిర్మూలనలో చేయూతనివ్వాలి, సహకారం ఇవ్వాలి. ఇది యుద్ధం కంటే కూడా ఉగ్రవాద నిర్మూలనలో భారత్ ఒక అడుగు ముందుంది ప్రపంచ దేశాల కంటే కూడా భారత్ కేవలం. ఎందుకంటే యుద్ధాలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం చేస్తే రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది, చాలామంది పౌరులు చనిపోతున్నారు, అక్కడ ఆస్తులు ధ్వంసం అవుతున్నాయి, అక్కడ జనజీవనం స్తంభించిపోతుంది. ఇజ్రాయెల్ యుద్ధం చేస్తే గాజా లేకుండా పోయింది. కానీ భారతదేశం యుద్ధం యుద్ధం చేస్తే యుద్ధం కాదు అది, అంటే కేవలం ఉగ్రవాదుల మీద మాత్రమే చేస్తున్న యుద్ధంగా చెప్పొచ్చు. ప్రపంచానికి శాంతి అందిస్తుంది భారతదేశం అని చెప్పొచ్చు మనం.
Right right thank you so much sir. Thank you.